మళ్లీ యుగాంతం కథలు మొదలయ్యాయి. ఎందుకంటే ప్రఖ్యాత బల్గేరియన్ అంధజ్యోతిష్కురాలు బాబా వంగా చెప్పినట్లు 2025వ సంవత్సరం యుగాంతానికి ఆరంభం అనే చర్చ మొదలైంది. మనకు యుగాంతం అనగానే గుర్తొచ్చే పేర్లు నోస్ట్రడామస్, బాబా వంగాలు. వీళ్ళిద్దరూ కూడా యుగాంతం 2025 నుంచే మొదలవుతాయని చెప్పారనేది మీడియాలో వస్తున్న వార్తలు. అసలు వీళ్ళు ఎవరు, ఏం చెప్పారో చూద్దాం. ఫ్రెంచ్ ఫిజిషియన్ కమ్ జ్యోతిష్కుడు నోస్ట్రడామస్. ఈయన అసలు పేరు మిచెల్ the నాస్ట్రడామ్. ఈయన ఎన్నో విషయాలపై భవిష్యత్తును చెప్పారు. మరీ ముఖ్యంగా భూమి అంతం, మనుషులకు వచ్చే కష్టాలు, రోగాల గురించి ఓ పుస్తకాన్ని పబ్లిష్ చేశారు. ఇక బల్గేరియాకు చెందిన అంధురాలు బాబా వంగా తనకు మాత్రమే తెలిసిన పసర్లు, ఇతర పనులతో ఎన్నో జబ్బులను తగ్గించేవారని చెబుతారు. ఆమెకు చిన్నప్పుడే కళ్ళిపోయాయి. కానీ ఆమె జ్యోతిష్యం చెబితే పక్కాగా కరెక్ట్ అవుతుందని నమ్మేవారు. అయితే బాబా వంగా చెప్పినవన్నీ నిజమయ్యాయని కొంతమంది అంటూ ఉంటారు. వాటిలో చెర్నోబిల్ అణు ప్రమాదం, అలాగే అమెరికా ట్విన్ టవర్స్ పై దాడి, ఆ తర్వాత కరోనాను కూడా ఆమె ముందే ఊహించి చెప్పిందంటారు. ఇప్పుడు ఆమె చెప్పిన మాటలను మరోసారి గుర్తు చేస్తున్నారు. ఇక భూమి అంతమవడానికి పునాది ఈ ఏడాదే పుడుతుంది, అంటే 2025లో. ఇక 5079వ సంవత్సరానికి మనుషులు మొత్తం భూమి మీద లేకుండా పోతారని చెప్పారు. అంతేకాదు 2043 నాటికి యూరప్ మొత్తం ముస్లింల పాలన కిందకు వస్తుందని కూడా హెచ్చరించారు. ఇక యూరప్లో అతిపెద్ద యుద్ధం కూడా రాబోతుందట. ఇదే మానవ నాశనానికి కారణమవుతుంది. యూరప్ నుంచి అంతం ఆరంభమవుతుంది. అందుకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆద్యుడవుతాడు. ఆయనే ప్రపంచ చక్రవర్తి అవుతాడనేది బాబా వంగా చెప్పే భవిష్యవాణి. ఎందుకంటే 2076 నాటికి మళ్లీ రష్యా నుంచి కమ్యూనిజం మొదలవుతుందని చెప్పారామె. ఇక మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే 2025లోనే ఏలియన్స్ భూమిపై మనుషులను కాంటాక్ట్ అవుతారు. వారి ప్రభావం కూడా మనుషులపై భూమిపై ఉంటుందని హెచ్చరిస్తున్నారు బాబా వంగా. అయితే ఇవే predictions ని నోస్ట్రడామస్ కూడా చేశారని చెప్పొచ్చు. 2025లో యూరప్లో అతిపెద్ద యుద్ధం మొదలవుతుంది, అదే ప్రపంచ పతనానికి కారణమవుతుందని హెచ్చరించారు. ఇటు బాబా వంగా ఏలియన్స్ తో పాటు మనుషులకు సరికొత్త ఎనర్జీ సోర్స్ కూడా దొరుకుతుందని చెప్పారు. కానీ నోస్ట్రడామస్ మాత్రం చాలా దారుణమైన హేయమైన యుద్ధాలు మొదలవుతాయి, గతంలో వచ్చిన నయం కాలేని జబ్బులు భూమండలాన్ని చుట్టుముడతాయని హెచ్చరించారు నోస్ట్రడామస్. ఇక బాబా వంగా అయితే ప్రకృతి మనిషిని దెబ్బతీస్తుంది, కరువు కూడా వస్తుంది, అడవులకు నిప్పులంటుకుని నాశనం అవడం 2025 నుంచి మొదలవుతుందని చెప్పారు. మనుషుల అవయవాలను ల్యాబుల్లో తయారు చేస్తారు, మనిషి జీవితకాలం పెరుగుతుంది, అదే సమయంలో మనుషుల ఆర్గాన్స్ దొరకని పరిస్థితి కూడా ఏర్పడుతుందని హెచ్చరించారు బాబా వంగా. మరి వీటిని నమ్మొచ్చా అంటే ఖచ్చితంగా అంటారు. ఎందుకంటే సరిగ్గా బాబా వంగా నోస్ట్రడామస్ చెప్పినట్లే రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. వాళ్ళు చెప్పినట్టే సోవియట్ యూనియన్ కుప్పకూలింది. 1986లో చెర్నోబిల్ ప్రమాదం జరిగింది. స్టాలిన్ మరణం అయితే ఖచ్చితంగా చెప్పారు బాబా వంగా.
ఆ తర్వాత సెప్టెంబర్ 11 అటాక్స్తో పాటు 2004 సునామీ, 1985 భూకంపాలను ఎక్స్పెక్ట్ చేసిన మాట వాస్తవమే. ఖచ్చితంగా ఎలానే జరుగుతుందని ఆమె చెప్పలేదు, కానీ వాటి ప్రమాదాలను ముందే చెప్పారు. దీంతో ఆమె చెప్పిందే జరిగిందని, ఇప్పుడు యుగాంతానికి కూడా వచ్చే ఏడాది నాంది పలుకుతుందని, 2025 మనిషి పతనానికి మొదలు అని చెబుతున్నారు. అంతేకాదు, నోస్ట్రడామస్ అయితే 2025 నుంచి మనిషికి మనిషి శత్రువు కాదు, అంతకంటే విచిత్రమైన జబ్బులు మనిషిని చంపుతాయని హెచ్చరించారు. అంటే మనం మరో పాండమిక్ ను చూడబోతున్నామని చెప్పారు ఆయన. బాబా వంగా చెప్పిన ఆసక్తికర విషయాలు ఎంత నిజమవుతాయో తెలియదు, కానీ కొంత వాస్తవానికి దగ్గరగా ఉన్న విషయాలు. 2028 నుంచి మనిషి వేరే గ్రహాలపై చేరి నివాసం ఉండేందుకు వెతుక్కుంటాడు. వీనస్ మీద మనిషి సెటిల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక 2130 నాటికి ఏలియన్స్ మనుషులను కాంటాక్ట్ అవుతారు. 3797వ సంవత్సరానికి భూమి మీద మనిషికి ఏమీ మిగలదు, మొత్తం మనుషులు వేరే గ్రహానికి వెళ్లిపోతారని కూడా చెప్పారు బాబా వంగా. అయితే బాబా వంగా చెప్పినట్లు యుగాంతం అవుతుందా అంటే మాత్రం కానే కాదు. ఎందుకంటే మనిషి యుద్ధం చేసే పరిస్థితుల్లో లేడనేది వాస్తవం. మనిషి శక్తి పెరిగింది, యుద్ధం వినాశనానికి కారణమవుతోంది. ఉక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్ యుద్ధాలు ముగిసిపోతాయనడంలో సందేహమే లేదు. యూరప్లో మరో యుద్ధం రాదు. ఎందుకంటే రష్యా యుద్ధం మొదలుపెట్టింది, కానీ ఎలా ముగించాలో తెలియక తలలు పట్టుకుంది. ఇటు ఇజ్రాయెల్ కూడా అంతే. కాబట్టి యుద్ధాలు రావు. ఇక ఏలియన్స్ 2025లో కాంటాక్ట్లోకి వస్తారనుకోవడం శుద్ధ అబద్ధం. మన టెక్నాలజీ ఏమాత్రం సరిపోదు. ఇంకా ఉపగ్రహాలు పంపించడానికి ఆపసోపాలు పడుతున్నాం. అందుకు చాలా సమయం ఉంది. ప్రకృతి విపత్తులు మాత్రం వాస్తవం. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ కారణంగా కరువు, వానలు ఆయా దేశాలను చుట్టుముట్టేశాయి. అంత మాత్రాన మనిషి ఏమీ అంతరించిపోడు. ఇక పాండమిక్ వస్తుందా అంటే మాత్రం చెప్పలేం. కరోనాను కూడా మనం ఊహించామా? ఎక్కడో చైనా గ్రామాల్లో ఉన్న వైరస్ ప్రపంచాన్ని చుట్టుముట్టుతుందని ఎవ్వరూ ఊహించలేకపోయారు. ఇక గ్రామాల్లో ఉన్నవారైతే మన వరకు రాదులే అనుకున్నారు, కానీ ఏకంగా చుట్టుముట్టేసింది. కాబట్టి పాండమిక్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ అంతకు మించిన జాగ్రత్తలు, మెడిసిన్స్ కూడా తయారు చేయగల సత్తా మనిషికి ఉంది. ఇక కమ్యూనిజం ప్రపంచాన్ని చుట్టేస్తుంది అనడం శుద్ధ అబద్ధం. చైనాలో కమ్యూనిజం పేరుకే ఉంది. లెనిన్ సిద్ధాంతాలను వదిలేసి బార్లా తలుపులు తెరిచి పెట్టుబడి దేశంగా మారిపోయింది. 2043 నాటికి యూరప్లో ముస్లిం పాలన వస్తుందని కూడా చెప్పారు. అది అసాధ్యం. వచ్చిన ముస్లిం పాలకుడు వస్తాడు, కానీ దాని ప్రభావం ఉండదు. పుతిన్ ప్రపంచాన్ని ఏలుతాడనేది కూడా అబద్ధం. ఆయన వయసు ఇప్పుడు 72 ఏళ్లు. ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు ఆయన. రష్యా తమకు సైన్యం లేక విదేశాల నుంచి కిరాయి సైనికులను తెచ్చుకుంటుంది. ప్రభావం ప్రపంచం మీద ఉన్నా కూడా రష్యా బలం చాలా తక్కువ. మొత్తం మార్పులు 2076 నాటికి వస్తాయని చెబుతోంది బాబా వంగా. కానీ అవి వాటిని మనం అవునని కానీ కాదని కానీ చెప్పలేం. ఎందుకంటే కేవలం 4-5 ఏళ్లలోనే పెను మార్పులు వస్తున్నాయి. కరోనా మనిషిని, ప్రపంచ ఉనికిని మార్చేసింది. కాబట్టి యుగాంతానికి పునాది 2025 అవుతుందా అంటే అబద్ధం. ఈ జ్యోతిష్యాలు చెప్పుకోవడానికే.
అంతా జరిగిపోయాక ఆమె నిజమే చెప్పింది, అతను నిజమే చెప్పాడని సంకలు గుద్దుకోవడమే కానీ ఇదంతా శుద్ధ అబద్ధం. వాతావరణ మార్పులు, కొత్త వైరస్లు, బ్యాక్టీరియాలు, రోగాలు మాత్రం ఖచ్చితంగా మనిషిని దెబ్బతీస్తాయని సైంటిస్టులు నేటికీ తలబాదుకుని చెబుతున్నారు. మనం ఇప్పుడైతే సేఫ్, మరో 4 తరాల వరకు భూమిపై వనరులు బాగానే ఉంటాయి. కానీ ఆ తర్వాత మనిషి మంచినీటి నుంచి ఆహారం వరకు కష్టపడాల్సిందే. ఇక ఏలియన్స్తో సావాసం అంటారా, మనం చెప్పలేనిది. మనకంటే వాళ్ళు ముందున్నారా లేదంటే గ్రహాంతరవాసి మన వెనుకబడి ఉన్నాడా అనేది తెలియదు. ఇక ఏలియన్ ఆకారం ఎలా ఉంది, ఎలా కాంటాక్ట్ అవుతామో ఊహించడం కష్టం. కానీ ఈ అనంత విశ్వంలో ఏదో ఒక గ్రహం మీదో లేదంటే వింతైన ప్రాంతంలో మాత్రం తెలివైన జీవి ఉండడానికి మాత్రం స్కోప్ ఉంది. కానీ ఈ యుగాంతాలు, జ్యోతిష్యాలు మాత్రం ఉత్తవే. ఏదో మీడియాలో హడావిడి, అలాగే జనాలకు ఎంటర్టైన్మెంట్కి మాత్రమే పనికొస్తాయి. ప్రతి ఒక్కటి నిజమైతే ఏమాత్రం కాదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.